మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
పసుపు మద్దతు ధర కోసం రైతుల పోరుబాట. మెట్పల్లిలో మహా ర్యాలీ, రోడ్డుపై బైఠాయింపు. 2 గంటల పాటు నిలిచిన వాహనాల రాకపోకలు. ఆర్డీఓ హామీతో శాంతించిన రైతులు. పసుపు పంటకు కనీస గిట్టుబాటు ధర లభించడం లేదని రైతులు మెట్పల్లిలో రోడ్డెక్కారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై నోరు మెదపని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై ఆగ్రహించారు. పసుపు బోర్డు పేరిట ఒకరు, మద్దతు ధర పేరిట మరొకరు ఎన్నికల వేళ ఓట్ల కోసం మభ్యపెట్టి లబ్ధి పొందారే తప్ప చేసిందేమీ లేదని మండిపడ్డారు. తక్షణమే పసుపుకు మద్దతు ధర ప్రకటించి తమను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో జిల్లాలోని నలుమూలల నుంచి మెట్పల్లికి తరలివచ్చారు. స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డు నుంచి 63వ జాతీయ రహదారి మీదుగా ర్యాలీగా పాత బస్టాండుకు చేరుకున్నారు. రోడ్డుపై బైఠాయించి మెరుపు ధర్నా చేపట్టారు. కనీస గిట్టుబాటు ధర లభించకపోవడంతో పంట సాగుకు పెట్టిన ఖర్చులు నిండడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పసుపుకు క్వింటాలుకు 15,000 రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని, ఎంఐఎస్ పథకం కింద కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పసుపు కేంద్రాలను ప్రారంభించి నేరుగా రైతుల నుంచి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలప్పుడు ఓట్ల కోసం తమ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పసుపునకు మద్దతు ధర కల్పిస్తామని మేనిఫెస్టోలో చెప్పిన కాంగ్రెస్ పార్టీ తీరా అధికారంలోకి వచ్చాక పట్టించుకోకపోవడం లేదని ఎండగట్టారు. మార్కెట్ యార్డులో క్యాష్ కౌంటింగ్ను అరికట్టాలని, సిండికేట్గా ఏర్పడిన పసుపు ధరలను తగ్గిస్తున్న దళారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాగా రహదారిపై మెరుపు ధర్నాతో ఇరువైపులా వాహన రాకపోకలు నిలిచిపోగా స్థానిక పోలీసులు జోక్యం చేసుకొని రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేయగా, కలెక్టర్ గాని ఆర్డీఓ గాని వస్తే తమ గోడును చెప్పుకుంటామని, అంతవరకు ధర్నాను విరమించేది లేదంటూ భీష్మించి కూర్చున్నారు. పోలీసుల విజ్ఞప్తితో రైతుల వద్దకు ఆర్డీఓ శ్రీనివాస్ చేరుకోగా రైతులు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. పసుపునకు మద్దతు ధర, కొనుగోలు కేంద్రాల అంశాలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇవ్వడంతో శాంతించిన రైతులు ఆందోళనను విరమించారు.
ఇప్పుడు వీడికెళ్ళి పోయిన వాళ్ళు నేను ఇంకో పార్టీది ఆ కండువా వేసుకుంటా, ఈ కండువా వేసుకుంటా అనే బదులు మనం కనీసం ఈ రైతులమన్నా ఒక కాండు వేసుకుంటే ఏమవుతుంది? ప్రతి ఒక్కళ్ళ భార్య కూడా ఏ కులంలో పనిచేస్తుందా? మన వ్యవసాయ కులంలో ఉన్న వాళ్ళు అన్ని కులాల వాళ్ళు చేస్తుండ్రు. అది ఒకటి, నేను ఒక కులం కాపలేని అంటలేను, కానీ వ్యవసాయం చేసే వాళ్ళు చేస్తున్నారు.
ఈ రెండు ప్రభుత్వాలు, దేశంలోని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాల మధ్యలో రైతులు నలిగిపోతున్నారని చెప్పి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. కేవలం రైతుకు గిట్టుబాటు ధర కాదు, రైతు పెట్టుబడి లేక కూడా ఈ పసుపు పంటలో ఒక ఎకరానికి మినిమం ఒక 50,000 వరకు నష్టపోతున్నాడు రైతు. దయచేసి ఈ రెండు ప్రభుత్వాలు కూడా దీని మీద పూర్తి చర్య తీసుకొని పూర్తిగా విశ్లేషణ జరిపి ఈ రైతుకు అసలు ఎంత మిగులుతుంది, ఎంత తగులుతుందో కూడా పూర్తి లెక్కలు తీయాలని చెప్పి స్వామినాథన్ కమిషన్ కూడా సిఫారసు చేసుకొని వారి యొక్క లెక్కలు కూడా తీసుకోవాలని చెప్పి మేము ఈ రైతాంగం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ స్వామినాథన్ కమిషన్ ఏం చెప్పిందంటే, రైతు కేవలం పెట్టుబడి ఒక 30,000 పెడితే మినిమం 70,000 ఆదాయం రావాలని రైతు స్వామినాథన్ కమిషన్ అడిగితే, ఈనాడు రైతులు 1,20,000 రూపాయల పెట్టుబడి పెట్టి రైతు ఒక ఎకరం పసుపు పండిస్తే కేవలం 1,10,000 కూడా వస్తలేవు, 1,20,000 కూడా వస్తలేవు. ఖచ్చితంగా ఒక ఎకరం వెంబట రైతుకు ఒక 50,000 వరకు నష్టం వస్తుంది. దయచేసి రెండు ప్రభుత్వాలు కూడా, అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కూడా పూర్తిగా దీని మీద విశ్లేషణ జరిపి రైతులను ఆదుకోవాలా, లేకుంటే ఈ పసుపు రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా ఏర్పడే ఛాన్సెస్ ఉన్నది. రైతులు అనవసరంగా అప్పుల పాలైపోయి బ్యాంకుల్లో రుణాలు కట్టలేక బ్యాంకర్ల ఒత్తిడికి లోనై రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దయచేసి ఈ రెండు ప్రభుత్వాలు కూడా స్పందిస్తాయని చెప్పి ఈ రైతు ధర్నా రోజున మేము ఈ డిమాండ్ చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.
అదే కొంచెం బాగుతాయి పోవు కదా, వీళ్ళు ట్రక్ లేదు.
నమస్కారం. రైతు ఐక్య వేదిక ద్వారా ఏదైతే
వినిపిస్తలేదు సార్.
అంటే 1,700 18,000 ఏదైతే అనేటువంటి మద్దతు ధర పసుపు
వినిపిస్తలేదు సార్, గట్టిగా చెప్పండి కొద్దిగా, వినిపిస్తలేదు మాకు, ఏమి వినపడలేదు.
అందరికీ నమస్కారం. రైతు ఐక్య వేదిక ద్వారా ఏదైతే పసుపు మద్దతు ద్వారా కనీస మద్దతు ధర అనేటువంటి పెంచాలనేటువంటి పిటిషన్ ఏదైతే ఇచ్చారో ఆ పిటిషన్ ఈరోజు కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. తద్వారా గవర్నమెంట్ కూడా ఈ రిప్రజెంటేషన్ పంపించడం జరుగుతుంది.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.